హెల్పింగ్ హాండ్స్ గ్రూప్ సభ్యులు రాజా యాదవ్ పుట్టినరోజు సందర్భంగా పట్టణ పరిధిలోని సూర్య రెస్టారెంట్ దగ్గరలో గల పరిపూర్ణ అనాథాశ్రమం నందు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ఫౌండర్ వాళ్ల సురేష్ ఆధ్వర్యంలో పరిపూర్ణ చిన్నారుల మధ్య పాస్టర్ మామిడి పరిశుద్ధ రాజు ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమం నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమైక్య ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు Malladi Suryaprakashrao, press club legal adviser Marsakatla Kumar, అధ్యక్షులు మద్దిబోయిన నరేష్, సెక్రటరీ మణిపల్లి రాంబాబు, పరిపూర్ణ నిర్వాహకులు సిరికొండ అభి, వరలక్ష్మి, బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ఫౌండర్ వాళ్ల సురేష్ మాట్లాడుతూ రాత్రి పగలు ఎండ వాన ఎటువంటి సమయంలోనైనా ఫోన్ చేసిన వెంటనే తక్షణమే స్పందించి తనకు ఎన్ని పనులున్నా తాను ఏమీ కనీసం ఛార్జీలకు కూడా ఆశించకుండా తన సొంత ఖర్చులతో వెళ్లి ప్రాణాపాయ పరిస్థితులలో ఉన్నవారికి రక్తదానం చేసి అనేక మంది ప్రాణాలు కాపాడిన ప్రాణదాత రాజా యాదవ్ అని రాజా సేవలను కొనియాడారు.
నాయన, నా కుమారుడా, నా ఉపదేశం మరువకుము, వాటిని హృదయపూర్వకం గైకొనుము, అప్పుడు దీర్ఘాయువును సుఖ జీవంతో గడుచు సంవత్సరములను శాంతిని కలగజేస్తానన్న ప్రభా. ఈ రకంగా 5 వాగ్దానాలు చేత నా తండ్రి నీ కుమారుడు రాజ్యాన్ని మీరు అభిషేకించమని ప్రార్థన చేస్తున్నా. ఈ సంవత్సరం అంతా కూడా నాయన ఈ వాక్యం చదివించినట్లుగా నాయన, ఇదిగో నీ పనులన్నిటిలోనూ, ఇదిగో నీ ప్రయత్నములన్నింటిలో సఫలం చేస్తానని చెప్పిన దేవుడు నాయన, అలాగ నా తండ్రి నాయన తను చేస్తున్నటువంటి ప్రతి పనిని, ప్రతి ఆలోచన సఫలకృతంగా చేయము నాయన. అది మాత్రమే కాదు ప్రభా, బర్త్డే సందర్భంగా ప్రభా ఈ స్థలంలో ఈ రీతిగా కూడుకొని ఆయా నీ నామాన్ని ఘనపరచడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఇప్పుడు కేక్ కట్ చేసుకుంటుండగా ప్రభా, కేక్ ఎలాగైతే మధురంగా తీయగా ఉంటుంది నా తండ్రి, అలాగ నా తన జీవితం అంతా ఉంటానికి మీరు సహాయం దయచేయండి. తన జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, కష్టాలు, చీకట్లు, సమస్యలు, శోధనలు నజరేయుడైన యేసు నామములో లయమైపోవును గాక. నీ కుమారుడు నిత్యము కృపాక్షేమములతో వర్ధిల్లును గాక ప్రార్థిస్తున్నాను. దీవించి ఆశీర్వదించి ఖచ్చితమైతే నాయన ఇలాంటి పుట్టినరోజులు అనేకమైన జరుపుకోవటానికి మీరు కృప చూపించి మహిమను పొందమని ఆయుష్ను ఆరోగ్యాన్ని దయచేయండి. యేసు నామములో ప్రార్థన చేయించుకోవచ్చు నామములో. ఆమేన్.